స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
నేటి తరానికి యువతలో డబ్బు మీద యావ తగ్గుతోంది. అది కూడా కష్టపడి సంపాదించే వారికి. మొన్నటికి మొన్న గొప్ప కెరీర్, కావాల్సినంత పేరు, కోట్లు సంపాదించే ఛాన్స్ ఉన్నా కూడా బాలీవుడ్ నటుడు విక్రమ్ మాస్సే వెండితెరకు బాయ్ చెప్పేశాడు. ఎందుకంటే జీవితంలో ఏదో కోల్పోయాను, ఉరుకులు పరుగులు, నాకు ఇక ఈ డబ్బు చాలని సంతోషపడ్డారాయన. ఆయన మహా అయితే ఓ ముప్పై కోట్లు సంపాదించి ఉంటారంతే, అందులో చాలా ఖర్చయి ఉంటుంది. కానీ నాకు చాలు, హిమాచల్ ప్రదేశ్లోని మా గ్రామానికి వెళతాను, నా భార్య కూతురు తల్లిదండ్రులతో గడుపుతాను, నాకు నచ్చినప్పుడు మళ్ళీ నటిస్తాను, కానీ ఇప్పుడైతే బ్రేక్ తీసుకుంటున్నానని సంచలన ప్రకటన చేశాడు. సరిగ్గా ఇప్పుడు ముంబై టెక్కీ కూడా కోటి రూపాయల జీతం వచ్చే జాబ్ను వదిలేస్తాడు. మామూలుగా ఏడాదికి కోటి రూపాయలు వచ్చే జాబ్ వదిలేయాలంటే రెండు కోట్లు వచ్చే జాబ్ వెతుక్కుంటారు. కానీ ఏ జాబ్ చూసుకోకుండానే వదిలేస్తాడు ఆ కుర్రాడు. అతని పేరు వరుణ్ హసీజా, వయసు కేవలం ముప్పై ఏళ్లు. భార్య పేరు మోక్షదమన్ చందా. ఈమె ఇంగ్లీష్ ప్రొఫెసర్గా పనిచేస్తోంది. ఓ కంపెనీలో ఏడాదికి కోటి రూపాయలు తీసుకునేందుకు పదేళ్లు కష్టపడ్డాడు. ఇప్పుడు నెలకు దాదాపుగా ఎనిమిది లక్షల పైనే జీతం. కానీ తాను కోటి రూపాయల జీతం వచ్చే ఉద్యోగం వదిలేస్తానని తన ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశాడు వరుణ్. దానికి కారణాలు కూడా రాసుకొచ్చాడు. నేను పదేళ్లు ఎంతో కష్టపడ్డాను. ఇరవై నాలుగు గంటల్లో ఎనభై శాతం నేను కంపెనీ గురించి ఆలోచించాను. ప్రతిరోజు టార్గెట్లు, ఫోన్ కాల్స్, మెయిల్స్, కనీసం టేబుల్ మీద భార్యతో కూర్చొని భోజనం చేస్తున్నా కూడా ఫోన్ పక్కన లేకుండా తినే పరిస్థితి లేదు. ఎందుకంటే పైనుంచి నాకు బాస్ మెసేజ్ లేదా మెయిల్ పెట్టొచ్చు, వెంటనే రెస్పాండ్ అవ్వాలి. నేను చాలా బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నాను. ఇక నేను వెంటనే నా కింద పనిచేసే వారికి పనిని పురమాయించాలి. నా బాస్ టార్గెట్ రీచ్ అవ్వాలంటే నా మీద ఒత్తిడి పెట్టాలి. నా టార్గెట్ రీచ్ కావాలంటే నా కింది వారి మీద ఒత్తిడి చేయాలి. ఇది ఒక సైకిల్. అందరం కష్టపడితేనే కంపెనీ ముందుకెళ్తుంది. నేను కింది నుంచి పైకొచ్చాను, కానీ పదేళ్ల పాటు అలసిపోయాను. ఒక ఏడాది నేను బ్రేక్ తీసుకోవాలనుకుంటున్నాను. నా కోసం నేను బ్రతకాలనుకుంటున్నాను. నాకు మానసిక శారీరక విశ్రాంతి కావాలి. ఆరోగ్యం దెబ్బతింటోంది. కేవలం ముప్పై ఏళ్లకే అలసిపోయేంత పని చేస్తున్నాను. అందుకే గత మూడు నెలల నుంచి ఆలోచించి ఆలోచించి నా భార్య మోక్షదకు చెప్పాను. ఆమె విద్యావంతురాలు, బాగా ఆలోచించుకోమని చెప్పింది. చివరకు నా పరిస్థితి చెప్పాను, తాను అర్థం చేసుకుంది. మరి ఏడాది పాటు బ్రతకాలంటే ఎలా అనేది తనతో కూర్చొని ప్లాన్ చేశాను. ఎందుకంటే కోటి సంపాదించినా కూడా అందుకు తగ్గట్టుగానే ఖర్చు పెట్టాను. కానీ ఇప్పుడు ఏడాది పాటు జీతం లేకుండా బ్రతకాలంటే కష్టం కదా. నా భార్యకు వచ్చే శాలరీ చాలా తక్కువ, కానీ ఆమె చేసే వృత్తి చాలా గొప్పది, తనకు చాలా ఇష్టం కూడా. ఇక నీ ఆరోగ్యం, నీ మానసిక ప్రశాంతతకే ప్రాధాన్యం ఇవ్వు, డబ్బు లేకున్నా సంపాదించుకోవచ్చు, కానీ ఆరోగ్యం ముఖ్యం కదా అని చెప్పింది. నా మనసులోని బాధను అర్థం చేసుకుంది. నా భార్య జాబుకు వెళితే నేను కూర్చొని ఖర్చులు వివరాలు రాశాను. ఇక ఉద్యోగానికి బ్రేక్ తీసుకోవాలనుకుంటున్నానని చెప్పాడు.
ఏడాదికి సరిపడా ప్లానింగ్ చేశాడు వరుణ్. ఎందుకంటే జాబ్లో ఆయనకు ప్లానింగ్ చాలా నేర్పించింది. దాన్ని జీవితానికి అప్లై చేశాడు. ప్రతి నెల ఇంటి అద్దె ఖర్చులు, ఆరోగ్య సమస్యలు తలెత్తితే ఎంత ఖర్చు, సినిమాలకు షికార్లకు బంధువులు వస్తే ఖర్చులు, ఇంటర్నెట్ నుంచి ఫోన్ బిల్స్ వరకు, పెట్రోల్ నుంచి షాపింగ్ వరకు అన్ని వివరాలు రాసుకున్నాడు. అంతేకాదు వాటిలో విదేశీ టూర్లు, దేశీ ఫ్యాన్సీ ట్రిప్లను కూడా కట్ చేసేశాడు. వృధా ఖర్చులు మొత్తం తగ్గించేశాడు. అలాగే ఇదే ఖర్చులో సేవింగ్స్ కూడా చేర్చాడు వరుణ్. అంటే తాను సంపాదించిన దాంట్లో పెట్టే ఖర్చులో కూడా సేవ్ చేసేందుకు మాత్రం వెనక్కి తగ్గలేదు. ఎందుకంటే తాను సంపాదించిన డబ్బు కొంత ఉంది. గత పదేళ్లుగా మంత్లీ కొంత సంపాదించాడు. దాంట్లో సేవింగ్స్ కూడా చేశాడు. దాన్ని ఈ ఏడాది కూడా కొనసాగించాలనుకుంటున్నాడు. ఉద్యోగం లేకుంటే ఎలా బ్రతకొచ్చో నీట్గా ఎక్సెల్ షీట్ వేశాడు. అయితే వరుణ్కి అప్పు లేదు, ఈఎంఐలు కట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లేని డబ్బుతో ముందే ఖర్చు పెట్టి నెల నెలా కట్టడం తనకు నచ్చదు. ముందే ఎనభై శాతం సంపాదించి ఇరవై శాతం మాత్రమే లోన్ తీసుకోవాలనేది ఆయన ఫిలాసఫీ. మెడ మీద కత్తిలా లోన్లు ఉండకూడదు. జీవితంలో ఏదైనా జరగచ్చు, ఆర్థిక సమస్యలు రాకుండా ఉండాలి. అలా ఉండాలంటే అప్పులకు దూరంగా ఉండాలంటారు ఆయన. ఇక పొదుపుగా బతకడం నేర్చుకునేందుకు సిద్ధమైపోయాడు. బయట భోజనాల నుంచి టూర్ల వరకు మొత్తం కట్ చేసేశాడు. సినిమాలు లేవు, టూర్లు లేవు, కేవలం పుస్తకాలు కొనుక్కొని చదవడం మాత్రమే. ఇక హాయిగా టీవీలోనే సినిమాలు చూస్తూ కొత్త విషయాలు నేర్చుకుంటూ బ్రతకాలి అన్నట్టుగా తన సోషల్ మీడియా అకౌంట్లో రాసుకొచ్చాడు. అయితే కోటి రూపాయల జాబ్ వదిలేయటం చాలా రిస్క్ కదా బాస్, ఇప్పుడు నీకేం మిగిలింది చెప్పు, చెప్పడానికి బాగానే ఉంటుంది కదా అని ఓ నెటిజన్ ప్రశ్నించాడు. మంచి ప్రశ్న బ్రదర్. కోటి రూపాయల శాలరీ వదిలేశాను. నాకు రిజైన్ చేయగానే వంద కోట్ల విలువైన మనశ్శాంతి వచ్చింది. ప్రశాంతంగా ఉన్నాను. నా భార్యతో, నా బంధుమిత్రులతో హాయిగా గడుపుతాను. నాణ్యమైన జీవితాన్ని గడుపుతాను. నా కోసం తనకు జాబ్ ఉన్నా సరే రోజు వంట చేసి మరీ ఉద్యోగానికి వెళ్ళేది. ఇక ఆమెకు కూడా నేను తోడుగా ఉంటాను. నా భార్యతో కలిసి కిచెన్లో గరిటె తిప్పుతాను. నాకు వంటలు చేయటం ఇష్టం. కొత్త వంటలు ట్రై చేస్తాను, కొత్త విషయాలు నేర్చుకుంటాను. ఎంతకంటే నాకేం కావాలి చెప్పండి అని రిప్లై ఇచ్చారు. ఇక నేను రేపటి నుంచి పడుకోబోయే ముందు ఫోన్ చూసుకోవాల్సిన అవసరం లేదు. అలారం సెట్ చేసుకొని ఆరు గంటలకే నిద్ర లేవాల్సిన అవసరం అంతకంటే లేదు. నా మనసుకు అనిపించినప్పుడే నిద్రలేస్తాను. పేపర్ మొదటి పేజీ నుంచి చివరి వరకు చదువుతాను. నాకు మనశ్శాంతి కావాలి. నా భార్యకు కూడా నేను మంచి సమయం ఇస్తాను. ఇన్నాళ్ళు తను నా కోసం కష్టపడింది, కుటుంబం కోసం నేను కష్టపడ్డాను. ఇక నా భార్య కోసం నేను ఇంట్లో సేవలు చేస్తాను. డబ్బులకైతే ఇబ్బంది లేదు. ప్లానింగ్ రెడీగా ఉంది. మీరు కూడా చూడొచ్చు. జీతం లేకుండా బ్రతకొచ్చని అర్థమైంది. అందుకే జాబ్ వదిలేస్తున్నానని చెప్పాడు వరుణ్. నాకు మరో డ్రీమ్ కూడా ఉంది. నా ఫ్రెండ్ యూరప్, యూకే, ఆస్ట్రేలియాలో ఉన్నారు. వారితో రోజు మాట్లాడతాను. ఏదో ఒక రోజు అక్కడే సెటిల్ అవుతాను. కానీ ఈ ఏడాది మాత్రం ఫుల్ బ్రేక్. రాబోయే ఆరు నెలల జీవితం మాత్రం ఫన్ రైడ్. ఇందులో ఏమాత్రం డౌట్ లేదన్నాడు వరుణ్. మొత్తం మీద డబ్బు కాదు, సంతోషం, ఆరోగ్యం, కుటుంబం ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నాడు వరుణ్. అయితే అతని సతీమణి మద్దతు కూడా ఉండటం అతని అదృష్టం. నిద్రాహారాలు మాని యుక్త వయసులో పనిచేస్తే ఆరోగ్యం దెబ్బతింటుంది.
కాబట్టి ఆరోగ్యం కంటే ఏది ముఖ్యం కాదు. కాబట్టి నేటి యువతకు డబ్బు కంటే కూడా మానసిక శారీరక ఆరోగ్యం ముఖ్యం. అంతకుమించి కుటుంబం ముఖ్యమని చాలా మంది డబ్బును పక్కన పడేస్తున్నారు. మరి ఉన్నది ఒకటే జీవితం, దానిని డబ్బు కోసం పరిగెత్తేలా కష్టపడితే ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. పదేళ్ల పాటు వరుణ్ కష్టపడ్డాడన్న విషయం మాత్రం మరిచిపోవద్దు. కోటి రూపాయల జీతం వరకు తిండి నిద్రను వదిలేశాడు. కోటి సంపాదించిన తర్వాత డబ్బు కాదు జీవితం ముఖ్యమనుకున్నాడు. ఇలానే ఇంకో వ్యక్తి కూడా ఉన్నారు. అతను తన కూతురి కోసం తన ఉద్యోగాన్ని వదిలేశారు. ఆ స్టోరీ ఎంతో హార్ట్ టచింగ్ గా ఉంటుంది, అది కూడా చూద్దాం. అంకిత్ జోషి అనే యువకుడు ఐఐటి ఖరగ్పూర్లో చదువుకున్నాడు. ఇప్పుడు హొసూరు కేంద్రంగా నడిచే మల్టీనేషనల్ కంపెనీలో సీనియర్ వైస్ ప్రెసిడెంట్. ఏడాదిగా మొత్తం కలుపుకుంటే దాదాపుగా రెండున్నర కోట్ల జీతం. ఇక ఏ దేశం తిరిగినా ఖర్చంతా కంపెనీదే. మొత్తానికి అతనిది హైఫై జాబ్. అయితే అతనికి ఓ రోజు ఫోన్ వచ్చింది, నీకు కూతురు పుట్టింది. కూతురు పుట్టక ముందే అతని పేరు కూడా పెట్టుకున్నాడు, స్పితి. అంతే, వెంటనే ఆ జాబ్కి రిజైన్ చేసేసాడు అంకిత్. INSTA లో ఆయన హార్ట్ వార్మింగ్ స్టోరీ కూడా పోస్ట్ చేసేశారు. ఆయన తన కూతురు గురించి, జీవితం గురించి ఏమంటున్నారో తెలిస్తే జస్ట్ వావ్ అంటారంతే. ఆయన మాటల్లో స్పితి తండ్రి కథగా ఒకసారి చూద్దాం. నా కూతురి కోసం నేను హై పేయింగ్ జాబ్ను వదిలేశాను. ఇది చాలా తలతెక్క పని అని నాకు తెలుసు. ఇంట్లో వాళ్ళు కూడా నన్ను తిట్టారు. కానీ నా భార్య ఆకాంక్ష నన్ను అర్థం చేసుకుంది. నాకు ఈ టైంలో నా భార్య పక్కన ఉండాలి, నా కూతురి చిట్టి చేతులను పట్టుకోవాలి, ఎత్తుకొని జోలపాట పాడాలనిపించింది. ఇలాంటి క్షణం మళ్ళీ రాదు. మీకు విషయం చెప్పాలి. నేను ఆకాంక్ష హిమాచల్ లోయలో టూర్కి వెళ్ళినప్పుడే అనుకున్నాం, కూతురు పుట్టాలి, పుడితే స్పితి అని పేరు పెట్టాలని. మా కల నిజమైంది. బ్యూటిఫుల్ బేబీ గర్ల్ పుట్టింది. మా జీవితాలకు పాప పుట్టాక సార్థకత వచ్చింది. ఈ సమయంలో నేను దగ్గరగా ఉండాలి. నాన్నగా నా మధుర క్షణాలను మిస్ చేసుకోవద్దనుకున్నాను. నా విషయం కంపెనీ బాస్కు చెప్పాను. కానీ కంపెనీలో నేను కొన్నాళ్ల క్రితమే జాయిన్ అయ్యాను, అది కూడా ఉన్నతమైన స్థానంలో. కనీసం రెండు వారాల పాటు లీవ్ను ఎక్స్టెండ్ చేయమంటే వాళ్ళు చేయలేరు. ఆ విషయం నాకు కూడా తెలుసు. అందుకే నేను నా ఉద్యోగం కంటే తండ్రిగా ప్రమోషనే గొప్పదనుకున్నాను. కంపెనీకి సగౌరవంగా రాజీనామా చేసేశాను. నా రాజీనామా లెక్కలో కూడా తండ్రిగా ప్రమోషన్ వచ్చిందని కూడా మెన్షన్ చేశాను. నాకు ఈ జీవితం కొత్తగా ఉంది. ఇప్పుడు నా కూతురు స్మృతి నన్నే చూస్తోంది. నా చిట్టి తల్లి చేతులు చాలా మృదువుగా ఉన్నాయి. అర్ధరాత్రి ఏడుస్తోంది. నేను జోలపాట పాడుతూ ఆడిస్తున్నాను. కాదు కాదు, నేనే ఆనందం పొందుతున్నాను. కొన్నిసార్లు నన్ను తీక్షణంగా చూస్తోంది నా బంగారు తల్లి. ఎందుకంటారు? తన చిట్టి మనసు ఏం ఆలోచిస్తుందని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఆ చూపులు నా మనసును కరిగిస్తున్నాయి. నేను కోట్లు వచ్చే ఉద్యోగం వదిలేసినందుకు నాకు బాధే లేదు. ఆ తర్వాత అంతకంటే తక్కువ జీతం వచ్చే ఉద్యోగమైనా చేస్తాను. ఎందుకంటే ఎన్నాళ్ళు నా ఉద్యోగాన్ని ఎంతో ఆస్వాదించాను, ఎన్నో దేశాలు తిరిగాను. నాకు అదంతా ఓ ఎత్తు. ఇప్పుడు తండ్రిగా నా జీవితం ఓ ఎత్తు. ఇప్పటికే నెల గడిచింది. ఎన్నో నిద్రలేని రాత్రులు, కలత చెందిన క్షణాలు, ఉద్వేగభరితమైన సమయాలు, ఇలా సమయం గడిచిపోతూ ఉంది. కొన్ని నెలలు ఇదే జీవితంలో ఉంటాను. ఆ తర్వాత కొత్త ఉద్యోగానికి అప్లై చేస్తాను. నేను నా ఉద్యోగాన్ని కూడా ఇంతే బాధ్యతగా ప్రేమిస్తాను. అందుకే నాకు భవిష్యత్తు మీద ఆందోళన లేదు. నా భార్య తీసుకున్న నిర్ణయం ముందు నా ఆలోచనలు, త్యాగం చాలా తక్కువ.
ఆకాంక్ష కూడా మంచి ఉన్నత స్థానంలో ఉంది. మేనేజర్గా ప్రమోషన్ వచ్చింది. తనకు ఆరు నెలల మాతృత్వ సెలవులున్నాయి. కానీ తండ్రికి అలాంటి అవకాశం లేదు. అందుకేనేమో తండ్రి కూతురి భవిష్యత్తు కోసం బయటే కష్టపడతాడు. కానీ పెంపకంలో రోజు రోజుకి తన బాధ్యత తగ్గిపోతుంది. కానీ నాన్న మనసు సముద్రం లాంటిది, ఎప్పుడూ ప్రశాంతంగానే ఉంటుంది. కానీ కూతురికి కష్టం వస్తే అల్లకల్లోలమైపోతుంది. అయినా కూడా ప్రశాంతంగా ఉన్నట్లు కనిపిస్తాడు నాన్న. అలా నా కూతురి విషయంలో ఉండొద్దు. తాను ఎదుగుతుంటే ప్రతి క్షణం ఆ అడుగులో నేనుండాలి. ఆ క్షణాలు నాకు కావాలి. నేను ఎప్పుడూ స్మృతి వెంటే ఉంటాను. మరికొద్ది నెలల్లో మళ్ళీ నా ఉద్యోగం మొదలు పెడతాను. కూతురు బాగుండాలంటే మనం పని చేయాలి కదా, లేదంటే అందరము కష్టాలు ఎదుర్కొంటాం. కానీ కొన్నైనా వెలకట్టలేని మధుర క్షణాలను జీవితంలో సేవింగ్స్ లా దాచుకోవాలి. ఇప్పుడు నేను ప్రేమను సేవ్ చేసుకుంటున్నాను. మీ ఆశీర్వాదం కూడా నా స్మృతికి ఇవ్వండి. ప్రేమతో స్మృతి తండ్రి అంకిత్ జోషి అని రాసుకొచ్చారు ఆయన. కొన్ని క్షణాలను డబ్బుతో కొనలేము, తిరిగి తెచ్చుకోలేము. ప్రతి క్షణాన్ని మనకు వీలైనంతగా ఆస్వాదించాలి. చిన్న సరదాలకు కూడా సమయం కేటాయించాలి. మీరేమంటారు? తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి.